శ్రీ గురుభ్యో నమః. mithuna rasi 3, 4 పాదములు, మృగశిర నక్షత్రం, అలాగే ఆర్ద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు. ఇవి మిథున రాశి. ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ రాశి వారికి వ్యయస్థానంలో గురు సంచారం, అలాగే శనైశ్వరుడు సంవత్సరం అంతా కూడా భాగ్యస్థానంలో సువర్ణమూర్తిగా ఉండడం, ఇవి కొంత మిశ్రమమైన ఫలితాలని సూచిస్తోంది. ఈ యొక్క ఫలితం ఏమిటంటే శుభకార్యాలకి అధికంగా ఖర్చు జరగడం, అలాగే ప్రతికూల ఫలాలు కొన్ని ఉన్నాయి. భూములు కొనుగోలు విషయంలో చాలా జాగ్రత్త వహించి ఉండాలి. ఆర్ద్ర వారికి స్నేహితులతో బంధువులతో కొన్ని కొన్ని ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. వాటన్నిటినీ కూడా చక్కగా ఆలోచనతో ముందుకు సాగితే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం లభిస్తుంది. వ్యాపార విస్తరణ చేసుకునే వారికి, అలాగే కిరాణా ఫ్యాన్సీ వ్యాపారాలు చేసుకునే వారికి, రాజకీయ నాయకులకు కొంత నిరాశ కలిగే అవకాశం ఉన్నది. ఫైనాన్స్ సంస్థల యజమానులకి మాత్రం కొంత సామాన్య ఫలితాలే కలుగుతాయి. శని భాగ్యస్థానంలో ఉండడం వల్ల జీవన గమనంలో కొన్ని ఆకస్మిక సంఘటనలు జరుగుతాయి. కనుక ఈ రాశివారు ఈ సంవత్సరం అంతా కూడా అదృష్టంపై ప్రభావాన్ని, అదృష్టంపై నమ్మకం ఉంచుకుని జీవించడం కన్నా కష్టాన్ని నమ్ముకుని ప్రయత్నం చేయడం వల్లనే ఫలితాలను సాధిస్తారు. ముఖ్యంగా ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి జూన్ నెల నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి కొంచెం అనారోగ్య సమస్యలు కూడా వెంటాడే అవకాశం ఉంది కనుక అందరూ కూడా సూర్యనారాయణ స్వామి వారికి అలాగే లక్ష్మీదేవికి పూజ చేసుకోవడం చాలా శుభప్రదం.